TBR NEWS ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట బాలయోగి వెలుగు స్కూల్ సెలెక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి PM Shri best school launching చేయడం జరిగింది. ఆ విధానంలో కాకినాడ జిల్లా సంబంధించి జగ్గంపేట మండలంలో బాలయోగి వెలుగు స్కూల్ సెలెక్ట్ ఇనాగ్యురేషన్ కార్యక్రమం పూర్తి చేసుకున్న దీనికి జిల్లా నుంచి డిఈ నాగమోహన్ మరియు ఏఎంఓ హాజరు అవ్వడం జరిగింది. ఎంఈఓ ఒక్కరు, ఎంఈఓ 2, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అన్ని కార్యక్రమాన్ని విద్యార్థిని విద్యార్థులతో చర్చించడం జరిగింది. Principal doctor GV Lalitha Kumari, SMC chairman Shrimati ఈ సుజాత చేతుల మీదుగా శిలాఫలకం ఆవిష్కరించబడింది.
సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల జగ్గంపేటకి ప్రిన్సిపల్ గా ఇక్కడ ట్రాన్స్ఫర్ మీద రావడం జరిగిందండి. తర్వాత ఇక్కడ ఏంటంటే పిఎం శ్రీ ఒక పథకం అనేది ఒక బెస్ట్ స్కూల్ గా ఈ జగ్గంపేట రావడం జరిగింది. దానికి కొన్ని లక్షల నిధులు కేటాయించి పిల్లలకి అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించడం జరిగిందండి. ఇది చాలా చెప్పుకోదగ్గ మరి పెద్ద మరి ఆపర్చునిటీ అండి పిల్లలకి. ఈ విధంగా ఈ గురుకుల బాలికల పాఠశాలలో అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించడం అనేది మరి ఒక ప్రిన్సిపల్ గా అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, పిల్లలుగా అయితేనేమి మేము అందరం కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మొట్టమొదటి దీనికి ఏటీఎల్ ల్యాబ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారండి. తర్వాత మరి కెమిస్ట్రీ ల్యాబ్ ఒకటి కట్టడం జరిగిందండి పిల్లలకి ప్రత్యేకించి. తర్వాత ఏమైందంటే ఇక్కడ టాయిలెట్స్ అన్ని కూడా మరి ఎలా పడితే అలాగే అసలు పిల్లలకి వాడుకోవడానికి వీలుగా లేవని విషయాన్ని గుర్తించి ఆ ప్రాజెక్ట్ లో అవి యొక్క డిస్ఫంక్షనల్ అవన్నీ కూడా మొత్తం బాగు చేసే విధంగా మనకి గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, మరి ప్రధాని మోదీ గారు ఈ విధమైనటువంటి సౌకర్యాలు పిల్లలకి కల్పించడం వల్ల అనేది చాలా మరి ఇంతకన్నా మరి విజయవంతము భారతదేశంలో చెప్పుకోదగ్గది ఏది ఉండదండి. చాలా బాగుంది ఇది. ఈ విధంగా మరి జగ్గంపేట గురుకుల పాఠశాల మంచి అభివృద్ధిలోకి రావాలి అని చెప్తూ మరి ప్రిన్సిపల్ గా మేము అందరం స్టాఫ్ అందరం కూడా ఆకాంక్షిస్తున్నామండి. మరి మీ అందరి సహకారం కూడా మాకు కావాలి. ప్రతిరోజు కూడా మెనూ ప్రకారం భోజనాలు అందిస్తూ ఉంటామండి. అంటే దేనికి తగ్గట్టుగా దానికి అక్కడ ఒక ప్లాన్ అనేది ఉంటుందండి. ఎలా పడితే అలాగే, ఎలా పడితే అలా చేయడం అనేది ఉండదు. మా స్టాఫ్ అంతా కూడా ఒక కేర్ టేకర్ని ఏర్పాటు చేయడం, ఆమె పొద్దున్న నుంచి రాత్రి వరకు డిన్నర్ వరకు కూడా సమస్తంగా ఏ విధంగా ప్రతిరోజు ఏం ఏర్పాటు చేస్తారు మెనూ ప్రకారం, దాని ప్రకారం మాత్రమే వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో మరి రైస్ లో కూడా మంచి మార్పు వచ్చింది. ఫైన్ రైస్ అనేది ఒకటి మరి ప్రభుత్వం వారు పంపుతున్నారు. అవి కూడా చాలా బాగుంటున్నాయండి. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగానే తింటున్నారు, ఏ ఇబ్బంది లేకుండా. మరి అలాగే మరి ల్యాబ్స్ అయితేనేమి కెమిస్ట్రీ, ఫిజిక్స్, మరి బాటనీ, జువాలజీ అన్ని సౌకర్యాలు ఉంటాయి. లైబ్రరీ కూడా మనకి ఇక్కడ ఉంటుందండి. పిల్లలందరికీ కూడా బాగా చదువుకోవడానికి వాళ్ళకి ఏదైనా రిఫర్ అవసరమైతే వెళ్ళి ఆ పుస్తకాలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా ఆర్ఓ ప్లాంట్ కూడా ఒకటి కట్టబడుతుందండి. లలిత బ్రాండ్ వాళ్ళు, బ్రాండ్ రైస్ వాళ్ళు కూడా మరి పిల్లల సదుపాయార్థం వాళ్ళు రేపు అది మనకి ఓపెనింగ్ ఉంటుంది.
ఆరు ఏర్పాటు చేశారు. అలాగే కిచెన్ గార్డెన్ కూడా మరి పిఎం శ్రీ పథకంలో మనకి ఇక్కడ ఏర్పాటు చేయబడిందండి. ప్లే గ్రౌండ్ పిల్లలకి, అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్, అలాగా ఇంకా ఏదైనా సరేనండి, ఎంత చక్కగా మరి గురుకుల పాఠశాలలు నిర్వహింపబడుతున్నాయి అంటే ఇది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా సరే మంచి శ్రద్ధతో ఈ విధంగా పిల్లలకి మంచి సదుపాయాలు కల్పించడం అనేది జరుగుతోంది. చాలా గర్వించదగ్గ విషయం అండి, అందరూ ఆనందించదగ్గ విషయం అండి. ఈ రోజు మీకు
నేను ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. నేను 22 సంవత్సరంలో ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చానండి. అప్పుడు ప్రిన్సిపల్ గారు రాజకుమారి మేడము మా స్కూల్ పిఎంశ్రీ స్కూల్కి వెళ్ళాలని చెప్పి చాలా ప్రయత్నం జరిగించి పిఎంశ్రీ స్కూల్ కింద కన్వర్ట్ చేయడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా మాకు పిల్లలకి అవసరమైన ప్లే ఫీల్డ్ కానీ లేకపోతే కెమిస్ట్రీ ల్యాబ్ కానీ ఇవన్నీ కూడా పిఎంశ్రీ కింద మాకు వచ్చినాయి. అంతేకాకుండా గత మే నెలలో మాది డిస్ట్రిక్ట్ లోనే, కాకినాడ జిల్లాలోనే బెస్ట్ పిఎంశ్రీ స్కూల్ గా సెలెక్ట్ అయిందండి. దానివల్ల మళ్ళీ మాకు నిధులు అనేవి రావడం జరిగింది. ఈ నిధులు రావడానికి కారణము అయితే దీనికి కారణం కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు జ్యోతి నెహ్రూ గారు ఇది కూడా ఉందండి. స్కూల్ ఆయన ఎప్పుడు కూడా ఆయన స్కూల్ కింద అంటే స్కూల్లో బాగా మంచిగా జరగాలని చెప్పి ఆయన ఎప్పుడు కూడా తాపత్రయపడుతుంటారు. ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కానీ స్కూల్కి ఏ అవసరమైనా సరే ఆయన దగ్గరికి వెళ్తే ప్రతిదీ కూడా ఆయన ముందు మీ ఇచ్చిన పేపర్ని వెంటనే చదవడం, దానికైనా స్పందించడం, దానికి కావాల్సినవన్నీ. అలాగే మాకు వాటర్ ప్రాబ్లం ఉంది పిల్లలకి అనగానే ఆయన లలిత బ్రాండ్ రేస్ వాళ్ళతో మాట్లాడి మాకు ఒక ప్లాంట్ ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆర్ఓ ప్లాంట్ అది కంప్లీట్ అయిపోయింది. రేపు దానికి ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది. అలాగే పిల్లలకి కావాల్సిన టాయిలెట్ బ్లాక్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోయినాయండి. దాన్ని చేయడానికి మాకు అమౌంట్ శాంక్షన్ అయింది పిఎంశ్రీ కింద, దానికి వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే కిచెన్ గార్డెన్ ఇలాగ ప్రతి ఒక్కటి కూడా అండి పిల్లలకి కావాల్సినవన్నీ కూడా పిఎంశ్రీ కింద మాకు శాంక్షన్ అవుతూ ఉన్నాయి. అంటే దానికి వచ్చి కెమిస్ట్రీ ల్యాబ్ గా 13 లక్షల చిల్లర వచ్చింది. తర్వాత దీనికి వచ్చి 7,60,000 మనకి ఏంటి టాయిలెట్ బ్లాక్స్ క్లీనింగ్ వచ్చినాయి. తర్వాత కిచెన్ గార్డెన్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ కూడా వచ్చినాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు సెకండ్ లెవెల్లో వచ్చినాయి. ముందేమో కెమిస్ట్రీ ల్యాబ్ అది ప్లే ఫీల్డ్, ఇప్పుడేమో ఇవి జరుగుతున్నాయండి. ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి, అవి త్వరలో కంప్లీట్ కాబోతున్నాయండి. ఉండడం వల్ల అలాగే ఇంకా బెస్ట్ అదే స్టేట్ లోనే బెస్ట్ స్కూల్ గా రావాలని మేము ప్రయత్నం జరిగించాము, అన్ని పంపించాము. వీలైతే అది కూడా వస్తే ఇంకా మా స్కూల్ ఇంకా ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నామండి. Thank you.